ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రభువా నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 25వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యేసు ప్రభు తన శిష్యులతో కలిసి దోణిలో ప్రయాణము చేస్తున్నప్పుడు పెద్ద తుఫాను సంభవించింది. ప్రభు మాత్రం దోణిలో నిద్రపోతున్నారు. ప్రాణాభయముతో భీతిల్లిన శిష్యులు తమను రక్షించుమంటూ చేసిన ప్రార్థన, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దోణిలో ప్రభు ఉన్నప్పటికీ తుఫాను సంభవించింది. ప్రాస్పారిటీ పేరుతో ప్రాపర్టీని పెంచుకోవడం కోసం ప్రభువును అంగీకరిస్తే నీ జీవితమంతా పూలబాటే, నీ రోగాలు పోతాయి, ఆర్థిక సమస్యలు తీరుతాయి, చివరికి నీ కోర్టు కేసులు కూడా కొట్టివేయబడతాయి అంటూ బోధించే బోధకులు అనేకులు. కానీ ఒక విషయం, ప్రభువులో నీవున్నప్పటికీ శోధనలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నిజానికి లోకములో ఉన్నవారికంటే ప్రభులో ఉన్నవారికి శోధనలు ఎక్కువ. కానీ ప్రభువుతోనున్నప్పుడు శోధనలో సైతం ఆదరణ, ఆనందము ఉంటుంది. ప్రియులారా, భీకరమైన తుఫాను దోనెను ముంచివేసే పరిస్థితులున్నప్పటికీ ప్రభు మాత్రం ప్రశాంతముగా నిద్రపోగలుగుతున్నారు. అంటే ఏ పరిస్థితి, ఏ ఉపద్రవము కూడా ఆయనను భయపెట్టలేదు. అలా అని తన బిడ్డలు శోధనలో ఉన్నప్పుడు ఆయన నిద్రపోయేవాడు కాదు. ప్రియులారా, అసలు ఆయన కునుకడు, నిద్రపోడు. నీవు నిద్రపోయినా ఆయన మాత్రము మేల్కొని నిన్ను కావలి కాస్తాడు. శోధన సమయంలో శిష్యుల ప్రతిస్పందనను, విశ్వాస్యతను పరీక్షించుటకుగాను ఆయన నిద్రపోయారు. అనేక సందర్భాలలో శోధన సమయంలో మన విశ్వాస్యత పరీక్షించే సమయంలో ప్రభు కలుగజేసుకొన్నట్లుగా ఉంటారు. అది తాత్కాలికమే తప్ప శాశ్వత కాలము కాదు. ప్రియులారా, ఒక తండ్రి తన చిన్న కుమారునితో ఆడుకుంటూ ఆ చిన్న కుమారుని గాలిలోకి మొదటిసారిగా ఎగరవేశాడు. ఆ సమయంలో ఆ చిన్నపిల్లవాడు భయముతో ఏడవడం ప్రారంభించాడు. ఆ తండ్రి రెండవసారి గాలిలోకి విసిరినప్పుడు ఆ చిన్న కుమారుడు ముసిముసిగా నవ్వడం ప్రారంభించాడు. ఆ తర్వాత ఆ చిన్న కుమారుడు ఉల్లాసముగా నవ్వుతూ తన తండ్రితో పాటు ఆడుకోవడం ప్రారంభించాడు. అది చూసిన తండ్రి చాలా సంతోషించాడు. ఆ తర్వాత ఆ కుమారుణ్ణి తన తల్లికి ఇచ్చి ఆ తండ్రి తన పనిలో నిమగ్నమయ్యాడు.
కొంచెము సేపటి తరువాత ఆ చిన్న కుమారుడు తన తండ్రిని వెతుక్కుంటూ వచ్చి తనను మరొక మారు గాలిలోకి విసిరి తనతో ఆడుకోమని చిన్నపిల్లల భాషలో తన తండ్రికి సూచించాడు. అది గమనించిన తండ్రి తన చిన్న కుమారుడు భయాన్ని వదిలివేసి తనపైన విశ్వాసముంచడం ప్రారంభించాడు అని తెలుసుకున్నప్పుడు ఆ తండ్రి చాలా సంతోషించాడు. ఆ రీతిగానే ప్రియులారా, మన జీవితాల్లో కూడా అదే జరుగుతుంది. క్రైస్తవులుగా దేవుడు మన తండ్రి అని మనము అర్థము చేసుకున్నాము. కానీ మనుషులు చేయలేనిది ఆయన చేయగలడు అనే నమ్మకం మనలో చాలామందికి ఉండదు. ప్రియులారా, భీకరమైన తుఫానుకు శిష్యులు భీతిల్లినప్పటికీ వారు నాశనము కాకుండా రక్షించగల సమర్థుడు ప్రభువని గ్రహించగలిగారు, విశ్వసించారు. ఆయన ఎలా రక్షిస్తాడో వారికి తెలియదు గాని రక్షిస్తాడని మాత్రం వారు విశ్వసించారు. మన పరిస్థితులు మనకు ఎంత భయము పుట్టించేవైనప్పటికీ ఆయనను ప్రార్థించి విశ్వసించి ఆయనపైనే మనం ఆధారపడగలిగితే ప్రతి పరిస్థితి నుండి విడిపించగల సమర్థుడు మన దేవుడు. శిష్యుల ప్రార్థనను ఆలకించిన ప్రభు మొట్టమొదటిగా వారిలోనున్న అవిశ్వాసాన్ని గద్దించి ఆ తరువాత గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలమాయెను. మనమే పరిస్థితిలో ఉన్నప్పటికీ సరే ఆయన శరణు జొచ్చితే తప్పక దేవుడు మనల్ని రక్షించగలుగుతాడు. గాలి సముద్రము కూడా ఆయన మాటకు లోబడుతున్నాయంటే ఆయన ఎంతటి అత్యున్నతుడో మనము అర్థము చేసుకోగలగాలి. వాటి సృష్టికర్త ఆయన్నే కాబట్టి అవన్నీ ఆయన మాటలకు లోబడుతున్నాయి. దేవుని మాటకు లోబడని వారెవరంటే ఈ సృష్టిలో అత్యంత ఉన్నతంగా సృష్టించబడిన నీవు నేను మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, శిష్యుల దోణిలో ప్రభు ఉన్నారు కాబట్టే వారు రక్షించబడ్డారు. తుఫానులో చిక్కుకున్న నావలో యేసు ప్రభు తప్ప ఇంకెవరున్నా గాని కోట్లాది రూపాయలు ఆ దోణిలో నున్నగాని ఫలితము మాత్రము శూన్యం. ప్రియ సహోదరి సహోదరుడా, పేతురు రాత్రంతా కష్టపడినప్పటికీ ఫలితము శూన్యము. కాని ప్రభు ఆ దోణిలో నున్నప్పుడు వల పిగిలిపోయేటంతటి ఆశీర్వాదాలు ఆయన పొందుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మాత్రమే మన జీవిత దోణిలో ఉండి తీరాలి. మన జీవిత దోణె చుక్కానిని ఆయన చేతికి అప్పగించాలి. మనలను ప్రతి పరిస్థితి నుండి, ప్రతి శ్రమ నుండి, ప్రతి దుఃఖము నుండి విడిపించగలిగేవాడు ఆయనే, నడిపించగలిగేవాడు ఆయనే. ప్రభు మాత్రమే మనల్ని రక్షించగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ప్రభు ఎట్టివాడో నువ్వు అర్థం చేసుకుని ఆయనను విశ్వసించి ప్రార్థించగలిగితే మీ జీవితంలో చెలరేగే ఎటువంటి తుఫానులనైనా సరే వాటి నుండి ఆయన మిమ్మల్ని రక్షించగల సమర్థుడని విశ్వసించి ప్రార్థించి ఆశీర్వాదాలు పొందుకొనండి. అట్టి రీతిగా మన విశ్వాసాన్ని, మన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకున్నటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలు. అవును ప్రభువా, మేమే పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీ అందు మాత్రమే విశ్వాసము ఉంచడానికి మాకటువంటి కృపను, మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ లోకానుసారమైన మనుషులపైన ఆధారపడక మిమ్మల్ని మాత్రమే నమ్ముకొని జీవించుటకు నీ కృపను మాకు దయచేయము. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు దినము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంధకార సంబంధమైన శక్తులను, దుఃఖాన్ని, ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.